నమస్తే, డీటీవీ న్యూస్ కి స్వాగతం. కర్నూలు శ్రీ కోటంజనేయ స్వామి దేవాలయం నందు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణానికి కర్నూలు పట్టణం నలువైపుల నుండి భక్తులు విచ్చేసి సీతారాముల కళ్యాణాన్ని తిలకించి భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవించి తరించారు. కార్యక్రమంలో కోటాంజనేయ స్వామి దేవాలయ అర్చకులు రామాచార్యులు, లోకాచార్యులు, విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు గోరంట్ల రమణ, జిల్లా జనరల్ సెక్రటరీ గోవిందరాజులు, బజరంగ్ దళ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామనవమి సీతారామ కళ్యాణోత్సవము మన శ్రీ కోట ఆంజనేయ స్వామి దేవాలయము యొక్క స్వస్థలములో ఈ కార్యక్రమాన్ని భక్తులందరి చేత సహాయ సహకారముల చేత ఈ కార్యక్రమాన్ని మనం కళ్యాణం జరుపుకున్నాము. ఇందుకు భక్తులు ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ యథాశక్తి సహాయం చేసి భక్తులకు ప్రసాద పంపిణీ, వడపప్పు పానకము ఈ కార్యక్రమం జరుపుతున్నారు. ఉదయం నుంచి కార్యక్రమాలు జరిగాయి. దీనికి ప్రధానటువంటి యొక్క కార్యకర్తలు ప్రత్యక్షంగా పరోక్షంగా దీనికి సహాయపడినటువంటి కార్యకర్తలు ఎందరో ఉన్నారు. అయితే ఆంజనేయ స్వామి ఇంకా తృప్తి పడలేదు ఇక్కడ ముఖ్యంగా. ఎందుకంటారా, ఈ స్వామి పూర్తిగా నిర్మాణం జరగలేదు. అయితే ఈ దేవాలయం ఒకటి ఇష్యూ, అంటే స్థలం యొక్క ఇష్యూ రావడం వల్ల అది కూడా క్లియర్ చేసి భక్తులకు మెరుగైన వసతి సౌకర్యాలు కల్పించాలని ప్రధాన సంకల్పం. అయితే మాకు ఈ కార్యక్రమానికి ఇంతకుముందు విశ్వ హిందూ పరిషత్తు వాళ్ళు అన్ని రకాలుగా సహాయం చేశారు. కాబట్టి ఈరోజు కూడా విశ్వ హిందూ పరిషత్తు వాళ్ళు మేము విన్నపం అంతే, ఈ యొక్క కొన్ని ఈ యొక్క ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ద్వారా ఈ పరిష్కారం చేసి దేవాలయానికి పూర్తి నిర్మాణ సహాయ సహకార బాధ్యతలు కొంచెం ఇవ్వాలి అని మా విన్నపం. దేవాలయం తరపున వాళ్ళు బలాన్ని అన్ని రకాలుగా బలాన్ని అందజేసి మరి పూర్వ వైభవాన్ని తీసుకురావాలి అని మా కోరిక, విన్నపం స్వామి తరపున, ఆలయం తరపున మా ప్రేరేపణ అనుకోండి, మా విన్నపం అనుకోండి. కాబట్టి ఇది నా విన్నపం. నాకు అసంతృప్తి అయితే ఉన్నది, దేవాలయం బాగా ఇంకా చేయాలి, సామాన్యుడు వచ్చినా సౌకారు వచ్చినా వాళ్ళకు అన్ని అందుబాటులో కలగాలి, ఉంచాలి అని. కాబట్టి ఇది వాళ్ళు నెరవేరుస్తారనే ఉద్దేశంతోనే మా విన్నపం నేను విన్నవించుకుంటున్నాను. ఇప్పుడు దేవాలయం పడగొట్టిన తర్వాత ప్రథమ కార్యక్రమంగా సీతారామ కళ్యాణం చేశాం. కాబట్టి దీనిపైన ఈ దేవాలయం పైన కానివ్వండి, కాబట్టి ఏ దానికైనా మంచి కంటే దుష్ప్రచారాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మంచి ముందు ఉండదు, ఎప్పుడు చెడు ముందు ఉంటుంది. కాబట్టి భగవంతుడు ఏదైనా చెడు ముందు పెట్టినాడంటే మంచి జరగడానికే చెడు ముందు పెడతాడు. కాబట్టి శ్రేయాంశ బహువిఘ్నాన్ని ఏ కార్యం చేయాలన్నా స్వామి భక్తులు లేకుండా ఏ ఆలయం కానీ ఏ ఆశ్రమం కానీ జరగదు. కాబట్టి మా విన్నపం, విశ్వ హిందూ పరిషత్తు వాళ్ళు ముందుకొచ్చి ఈ యొక్క దేవాలయానికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉంటే అవి పోగొట్టి పునర్వైభవాన్ని తీసుకురావాలి మా విన్నపం చేస్తున్నాం. పదే పదే విన్నపం చేస్తున్నాం. జై శ్రీరామ్.
మన అయోధ్య రాముడు దాదాపు ఐదు వందల సంవత్సరాల తర్వాత తన జన్మస్థలమైన అయోధ్యలో ఈరోజు మొట్టమొదటిసారి తమ శ్రీరామ నవమి రోజున, తన పుట్టినరోజున మొట్టమొదటిసారి ఐదు వందల సంవత్సరాల తర్వాత తన పుట్టినరోజు తన జన్మస్థలంలో జరుపుకోబోతున్నారు. ఆ సందర్భంగా అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్టకు ఏమైతే అవసరమైన సహకారాన్ని భారతదేశ ప్రజలంతా అందించారో వారందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ తరపున కృతజ్ఞతలు. అలాగే కర్నూలు పాత నగరమైన కోట, ఈ కోట ఆంజనేయ స్వామి వారి ప్రాంగణంలో ఈరోజు ఈ సీతారాముల కళ్యాణం జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈ కోట ఆంజనేయ స్వామి గుడిని జీర్ణోద్ధరణ అంటే నిర్ మనము మళ్ళా సమూలంగా మొత్తం పునర్నిర్మాణం చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఈ దీనికి సంబంధించి ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో ఆక్రమణల్ని ఇదివరకు విశ్వ హిందూ పరిషత్ కూడా దీంట్లో భాగస్వామ్యమై వాళ్ళందరికీ నచ్చజెప్పి ఇక్కడ నిర్మాణాలన్నీ తొలగించడం జరిగింది. అయినా ఇప్పటికి కూడా ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. స్వామి విశ్వ హిందూ పరిషత్ దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకొస్తున్నారు. వాటికి కూడా పరిషత్ తరపున అన్ని సహకారాలు సహాయాలు అన్ని అంది అందిస్తామని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ తరపున నేను తెలియజేస్తున్నాను. ఒక మనం ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు జరిగిందో అదే చోట ఇప్పుడు ఈ గుడి పునర్నిర్మాణము ఇవన్నీ కూడా జరగటము చాలా నయనానందకరంగా గుడి పునర్నిర్మాణం కూడా జరుగుతుంది. దానికి కూడా సహకరించిన దాతలందరికీ కూడా పరిషత్ తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై శ్రీరామ్.